ఎట్లా జరిగిందండి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది చాలా బాగా జరిగింది వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం కంప్లీట్ జరిగింది హోటల్ అన్నీ చాలా బాగున్నాయి నిన్న కొంచెం ఒక చిన్న ఇక్కడ కార్పెట్స్ లేవు ఆ ఇష్యూ గురించి ట్యాగ్ చేసి పెట్టారా చంద్రబాబు గారికి గారి పవన్ కళ్యాణ్ కనకదుర్గమ్మ విశిష్ట దసరా నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఈ రోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది గత దసరా అన్ని రోజులు అమ్మని దర్శించుకున్నాను గతంలో భక్తుల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చెప్పులు మొత్తం ఇష్యూస్ అన్ని కూడా మీరు పెట్టానండి పెట్టాను గతంలో ఏంటంటే కొంచెం చిన్న చిన్న డ్రాబ్యాక్స్ ఒకటి జరిగింది చెప్పులు ఇక్కడ వినాయకుడి గుడి దగ్గర అవన్నీ కూడా ఏంటంటే ఒక గంట గంటలో మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పడేయడం జరిగేది అలాంటివి చిన్న చిన్న ఇష్యూస్ జరిగినాయి అది కూడా పెట్టడం జరిగింది అంటే సార్ ఇప్పుడు నిన్న పెట్ట వెంటనే రెక్టిఫై చేసే సార్ అయిపోయింది ఎలా చూస్తున్నారు నిన్న మీరు ఆ సమస్యను లేవనెత్తి రెస్పాన్స్ ఎలా ఉంది ప్రభుత్వం వాళ్ళు రెస్పాన్స్ చాలా బాగుంది రియాక్ట్ చాలా హ్యాపీగా ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి మరియట్ గా రెస్పాండ్ అయ్యారు కదా చాలా బాగా అడ్మినిస్ట్రేషన్ చాలా బాగా చూస్తున్నారు గతానికి ఇప్పుడు ఏంటంటే ఆ లైన్ ఆకుండా వెళ్ళిపోతుంది అవర్ మాక్సిమం అవర్ లో కంప్లీట్ అయిపోతుంది తేడాది ఏర్పాట్లకి ఏర్పాట్లకి ఏమైనా తేడా ఉందండి చాలా తేడా ఉంది చాలా తేడా ఉంది లాస్ట్ ఇయర్ టెన్ టెన్ డేస్ కూడా వచ్చా లాస్ట్ ఇయర్ టెన్ డేస్ వచ్చే వంద దగ్గర బ్లాక్ చేసేవాళ్ళు వందిన దగ్గర ఫ్రీగానే వదిలేశారు ఎందుకంటే వెహికల్ అనేది ఇక్కడ పెట్టుకుని వినాయకుడి గుడి దగ్గర నుంచి వచ్చేవాడు బాగుంది అంటారు చాలా బాగుంది